Hello friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. ఏంటబ్బా బుట్టకి మిగిలిన పీసులు పట్టుకొని కూర్చొని అనుకుంటున్నారా? ఈరోజు వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. రెండు వైర్లు తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా పెట్టుకోవాలి. రెండు సరి సమానంగా ఉండాలి వైర్ అనేవి. ఇలా ఒక చిన్న పువ్వు రెడీ చేసుకోవాలి. చూడండి, మీకు అర్థం కావాలని వీడియో స్లోగా పెట్టాను. మళ్ళీ ఒకవైపు ఇలా తిప్పుకోవాలి. ఆరెంజ్ కలర్ దాంట్లో నుంచి ఇలా తీసుకోవాలి. ఒక చిన్న పెటల్ రెడీ అవుతుంది. చూడండి ఏం రెడీ అయిందో. మళ్ళీ గ్రీన్ కలర్ వైర్ ఇలా వేసుకోవాలి. ఆరెంజ్ కలర్ వైరు వేళ్ళతో ఇలా పట్టుకోవాలి. గ్రీన్ కలర్ వైర్ ఇలా వేసుకొని ఆరెంజ్ కలర్ నుంచి ఇలా తీసుకోవాలి. అన్నిటినీ ఇలా దగ్గరికి అనుకుంటా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ తిప్పుకొని ఆరెంజ్ కలర్ వైర్ ఇలా పట్టుకొని గ్రీన్ కలర్ది కనిపిస్తుంది కదా వైరు, దాంట్లో నుంచి ఆరెంజ్ కలర్ వైర్ తీసుకోవాలి. బుట్టకి మిగిలిన పీస్లతో ఎన్నో చేసుకోవచ్చు. చూసారా ఏం రెడీ అయిందో? చిన్న ఫిష్ షేప్ రెడీ అయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇవి పక్కన ఉన్నవి ఇలా కట్ చేసుకోవాలి. మిగిలిన పీసులు కట్ చేసుకున్నాక వావ్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను మీకు అర్థం కావాలని. అన్నీ ఇలానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలానే అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి ఎన్ని పడతాయో అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలానే అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మీ ఇంటి అమ్మాయిలా ఆదరిస్తున్నందుకు thank you so much. Me support నాకు ఎప్పుడూ ఉండాలి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి, నా వీడియోస్ చూస్తూ ఉండాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఇప్పుడు దానికోసం పూసలు కావాలి. నేను ఈ ఫిష్లన్నీ చేసుకొని పెట్టుకున్నాను, మీకు చూపిస్తున్నాను ఏమేమి చేసుకున్నానో. ఇలా చమ్కీలు కూడా కావాలి. ఫిష్కి ఇలా హోల్ వేసి చమ్కీలు పెట్టాను. పూసలు చమ్కీలు అన్నీ కావాలి దీనికోసం. మీకు ఈ పూసలు అవసరం లేదంటే ఫిష్లు అన్నీ పెట్టుకోవచ్చు లైన్గా. ఇప్పుడు మనకి ఏదైనా తెచ్చుకుంటే సరుకులకి వస్తుంది కదా సంచి, ఆ సంచి క్లాత్ తీసుకున్నాను నేను. ఇప్పుడు అది పువ్వులా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న పువ్వులా కట్ చేసుకొని సూది తీసుకొని ఒక నాట్ వేసుకుంటున్నాను. చిన్నది గులాబీ పువ్వు రెడీ అవుతుంది. ఒక పూస తీసుకొని సూదిలో ఎక్కించుకుంటున్నాను. మీకు ఇష్టమైన పూసలు ఎక్కించుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఈ పూసలు ఎక్కించుకుంటున్నాను. తర్వాత ఫిష్ సూదిలో ఎక్కించుకుంటున్నాను. ప్లాస్టిక్ వైర్ ఫిష్, అలా ఫిష్ అంటే కామెంట్లో వేసుకోకండి.
నా సంతోషమైన బాధ అయినా మీతోనే పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇలా మొత్తం రెడీ చేసుకోవాలి, ఒక లైన్గా రావాలి మొత్తం. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. దీనికి అటాచ్ చేసుకుంటున్నాను. ఈ ఫిష్లు చేయడం మా అమ్మ ఐడియా. ఫిష్ అంటే ఫిష్ కర్రీ అనుకున్నారు. ఫిష్ కర్రీ కాదండి, ఫిష్ లాగా చేసిన బొమ్మ, వైర్తో చేసిన ఫిష్ డిజైన్లో వచ్చిందని ఫిష్ అంటున్నాను. ఇలానే గట్టిగా అన్ని నాట్లు వేసుకోవాలి. ఒక లైన్ పూసలది వచ్చింది, ఒక లైన్ ఫిష్ లైన్ వచ్చింది.
ఈ లేస్ అనేది చీరలకు వస్తాయి కదా, అది పెట్టాను నేను. దానికి పూసలు పెట్టి డెకరేట్ చేశాను.
వెనకాల తగిలించడానికి రబ్బర్ పెట్టాను. ఇది పెట్టి చూపిస్తాను. చూడండి నేను ఎన్ని చేసుకున్నానో ఫ్లవర్ పాట్. నా వన్ ఇయర్ బ్యాక్ ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. వైర్తో ఇన్ని చేసుకోవచ్చా అని అనుకుంటారు. ఈ పూలు అనేవి ప్లాస్టిక్ దాంతో చేయొచ్చు, మళ్ళీ ఇంకొకటి పేపర్ దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, తప్పకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి తప్పకుండా. నచ్చినాయా మీకు ఫ్లవర్ పాట్? ఏందో చేసి ఏందో చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి ఇప్పుడు ఏం కనిపిస్తుంది.
చూడండి, గుమ్మానికి ఆర్చి రెడీ అయింది, ఎంత బాగా కనిపిస్తుంది. మేమైతే ఆర్చి అంటాం. ఇలానే ఊలుతో కానీ చేసుకోవచ్చు. దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి మీరు తప్పకుండా, మీకు తెలిస్తే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.